హాయ్, హలో, నమస్తే, welcome to Z four news. మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే గణపయ్య పండుగనైతే రానే వచ్చేస్తుంది. కాస్త సమయం ఐదు రోజులు మాత్రమే ఉంది. సో ప్రజెంట్ నేనైతే సిద్దిపేట బీజార్ చౌరస్తా దగ్గరలో ఉన్నటువంటి మన బ్లాక్ ఆఫీస్ మీకు ఐడియా ఉంటుంది. దాని పక్కనే ఉన్నటువంటి Golconda hand craft emporium building దగ్గరనైతే ఉన్నా. సో నేను ఇక్కడ ఎందుకున్నానంటే ఇక్కడ సిద్దిపేటలో నేను ఇంతకుముందు ఒక వీడియో చేశాను, ప్లాస్టింగ్ ఆఫ్ ప్యారిస్ అంటే కలరింగ్ వీడియోలు, అంటే గణపతికి సంబంధించిన వీడియోలకు సంబంధించి అయితే ఒక వీడియోని అయితే నేను మీకోసం చేశాను. కానీ నేను ఈరోజు అరుదుగా చూసిన ముచ్చట ఏంటంటే మట్టి విగ్రహాలు. నేను ఇప్పుడు ఇదే వేళ వెళ్దాం అనుకున్నా, కానీ ఇక్కడ చూసి నేను మీకోసం అయితే మట్టి విగ్రహాలు ఇంకా ఉన్నాయంటే ఇదే నిదర్శనం. మన సిద్దిపేటలో నేను టోటల్ ఆల్ ఓవర్ అంతా కవర్ చేసాను, కానీ ఎక్కడ లేవు. మనకి ఈ యొక్క చౌరస్తాలోనే బీజేఆర్ చౌరస్తా పక్కన చూసినట్టయితే మనకు మట్టి విగ్రహాలు ఉన్నాయి. అసలు మట్టి విగ్రహాల ప్రాధాన్యత రోజు రోజుకు తగ్గిపోతుంది. ప్రస్తుతం యువత్ మొత్తం కూడా అట్రాక్ట్ చేస్తుంది ఏంటంటే ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్. ఆ యొక్క విగ్రహాలపై ఎక్కువ మట్టుకు కాన్సన్ట్రేషన్ పెడతారు. కానీ మన కాలుష్య విషయానికైతే చాలామంది యూత్కు తెలిసి ఉండగా తెలిసి ఉండి కూడా నిర్లక్ష్యం అనేది చేస్తూ ఉన్నారు. సో దీనిపై అవగాహన మనకు రావాలి. అసలు మరి ఇక్కడ ఎందుకని ఈ యొక్క విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు, వాళ్ళ యొక్క ఉద్దేశం ఏంటి? ప్రస్తుత జనరేషన్లో కాలం మారుతున్న కొద్దీ మనుషులు మారుతూ ఉన్నారు. కానీ అలాంటి సమయంలో కూడా మట్టి విగ్రహాలకు, మట్టి గణపయ్యలకు, మనం పూజించే గణపతులకు కూడా ఒక కాలుష్యం నిషేధింపబడాలనే ఉద్దేశంతో మట్టి విగ్రహాలను అయితే తయారు చేశారు. సో ఎందుకని తయారు చేశారు, ఏ ఉద్దేశంతో తయారు చేశారు, అసలు మట్టి వినాయకుల్ని ఎందుకు వాడాలనుకుంటున్నారో అయితే మనం ఇక్కడ ఉండేటువంటి ఎవరైతే ఉన్నారో ఆ యొక్క ప్రాంగణంలో వారితో అయితే మాట్లాడడం. దానికంటే ముందు ఏంటంటే ఇక్కడ కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి. అసలు వాటి యొక్క స్పెషల్ ఏంటి, అసలు ఎలా చేశారు అనేది అయితే విషయాలు తెలుసుకుందాం. ఫస్ట్ అయితే మీరు నాతో వచ్చి ఒక్కొక్క గణపయ్య ఏ విధంగా ఉన్నాడు, ఆ యొక్క అలంకరణ ఏ విధంగా ఉంది, దాంట్లో ఏమైనా కెమికల్ వాడారా లేకపోతే మొత్తం మట్టితోటే ఉందా అని అయితే మనం నేను మీకు చూపెట్టే ప్రయత్నం చేస్తా. ఒకసారి వేణు వీటిపై అయితే ఫోకస్ చేయి ఒక్కొక్క గణపతిపై. సో ఇక్కడ చూడండి, యాజ్ it is మనం చిన్నప్పుడు చిన్నపిల్లలాగా ఉన్నప్పుడు బంకమట్టి అని అంటారు కదా, ఆ వేలో ఉన్నప్పుడు మనం చిన్నగా చేతిలో పట్టుకునేంత గణపతిని అయితే తయారు చేశాను. అదే విధంగా కళ్ళకు కట్టినట్టయితే ఉన్నది. సో ఇక్కడ ఎలాంటి కెమికల్ ఆడకుండా జస్ట్ ఏంటంటే బంకమట్టి, అదేవిధంగా కూడా ఒక బట్టకు సంబంధించిన క్లాత్ అయితే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాలుష్యరహితమైన దృశ్యం అని చెప్పవచ్చు. అంటే కాలుష్యాన్ని నివారించే విధంగానైతే ఇక్కడ గణపతి తయారు చేసిన ప్రక్రియ అయితే కనిపిస్తుంది. సో ప్రతిదీ ఇక్కడ ఏ విగ్రహం చూసినా సరే మరి అంత ఎక్స్పోజ్ అన్నట్టు లేకుండా సాధారణంగా ఉండి కూడా ఒక మంచి దృశ్యాన్ని అయితే తలపెట్టే విధంగా అయితే ఉన్నది.
ఇక్కడనైతే కొన్ని గణపతులు అయితే బుక్ చే కవర్తో ప్యాక్ చేసి కూడా ఉన్నాయి. అవి కూడా మరి ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తారా లేకపోతే ఏ విధంగా ఇస్తారా అనేది అయితే ఇక్కడ ఉన్న స్థానికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. ఒకసారి ఇక్కడ గణపయ్య విగ్రహం మీరు చూడండి. ఇక్కడ చూసినట్టయితే ఏదైనా సరే న్యాచురల్గా ఉంది, అంటే కాలుష్యానికి హానికరం చేయకుండా విధంగానైతే ఉంది. ఇక్కడ క్లాత్తో అయితే ఇక్కడ చూస్తున్నాం మనం. అయితే సాధారణంగా ఆ విగ్రహాల్లో చూసినట్టయితే కలరింగ్ ఉండదు. ఇక్కడ చూడండి క్లాతే ఉంది ఎగ్జాక్ట్లీ. ఏదైనా కలరింగ్ అయినా సరే నార్మల్గా వాడారు ఎక్కడ అక్కడ. మళ్ళీ అదేవిధంగా మొత్తం బంకమట్టి, I think ఇది బంకమట్టే, నేను దీన్ని కన్ఫర్మ్ చేస్తా వాళ్ళతో మాట్లాడైతే. ఏంటంటే న్యాచురల్గా ఉంది. సో దీంట్లో ఓవరాల్గా నేను మీకేం చెప్తున్నానంటే ఈ యొక్క మట్టి విగ్రహాలకైతే ప్రజెంట్ ఉన్నటువంటి యూత్ ఎవరైతే గణపతి విగ్రహాలను పెట్టి అలంకరణ చేస్తా అనుకుంటారో వాళ్ళైతే వీటిని మాత్రం తీసుకోవాలని నేనైతే మీకు ఒక చిన్ని సందేశం అయితే వీటి ద్వారా నేను ఇస్తున్నా, హంబుల్ రిక్వెస్ట్ ఆల్సో. సో ఎందుకంటే మన వాతావరణాన్ని మనమే కాపాడుకోవాలనే ఒక ఉద్దేశంతో. సో దీంట్లో ఇంకా అసలు ఏముంది ఇక్కడ ముచ్చట అనేది ఈ విషయాల గురించి అయితే మనం డెప్త్గా మాట్లాడదాం. ఇక్కడ ప్రజెంట్ ఒక క్యాండిడేట్ ఉన్నారు అన్నవారు, అన్నతో కూడా మాట్లాడదాం. అసలు ఇవి పెట్టడానికి గల కారణం ఏంటిది, అసలు దీని వెనుక ఉన్న అసలు ఉద్దేశం ఏంది అనేది మాట్లాడదాం. నమస్తే బ్రదర్, ఏం పేరు అన్న మీ పేరు?
నమస్తే అన్న, లిఖిత్ అన్న నా పేరు.
అయితే అన్న ఈ ప్లేస్ ఏంటిది అసలు?
ఇది వచ్చేసి మన బీజార్ చౌరస్తా అంటారు అన్న, బ్లాక్ ఆఫీస్ అంటారు, మన బాబు జగజీవన్ రావు చౌరస్తా అంటారు. ఇక్కడనే మన గోల్కొండ హ్యాండీక్రాఫ్ట్స్ అని హస్తకళ అని కార్పొరేషన్ ఉంది ఇక్కడ.
ఓకే,
మనం గత మూడు సంవత్సరాల నుంచే ఈ మట్టి వినాయకులను మన జనాలకు నియర్లో దగ్గరలో ఉండాలి, మట్టి మన కెమికల్గా అలా పొల్యూషన్ కావద్దని మూడు సంవత్సరాలు గత మూడు సంవత్సరాల నుంచే ఏర్పాటు చేస్తున్నామన్న. ఎక్కువ జనాలు ఏంది అని అంటే పిఓపికి ఎక్కువ లైక్ చేస్తారు, అది ఎక్కువ పొల్యూషన్కు ప్రాబ్లం అవుతుంది కాబట్టి మనం కొద్దిగా జనాలలో అవేర్నెస్ తేవడానికి మంచి చేయడానికి అని గత మూడు సంవత్సరాల నుంచి ఏర్పాటు చేసినామన్న.
అయితే అన్నగారు ఈ మట్టి విగ్రహాలు అనేవి ప్రస్తుత మీరు అన్నట్టు ప్రస్తుత జనరేషన్లో ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెడతలేరు. సో మరి మీరు ఈ టైంలో ఈ విధంగా వాళ్ళకి అవేర్నెస్ కల్పిద్దామని తీసుకొచ్చారా, ఏ విధంగా తీసుకొచ్చారు?
అవేర్నెస్ కల్పిద్దామని తీసుకొచ్చామని అన్న. గత మూడు సంవత్సరాల నుంచే అవేర్నెస్ తెద్దామనే తీసుకొచ్చాము. కానీ జనాలకి ఏంది అని అంటే ఆ కెమికల్ తోటి అట్రాక్టివ్, ఆ వినాయకుళ్ళు భారీ వినాయకుళ్ళకు అట్రాక్టివ్ అయ్యి భక్తి శ్రద్ధలతోటి కాకుండా డీజేలకు అలా జస్ట్ ఎంజాయ్లా చేయడానికి అని ఎక్కువ పిఓపికి లైక్ చేస్తారు. మనకు తెలిసిన వాళ్ళు ఏంది అని అంటే మెయిన్ మన భక్తి ఇవి ఎక్కువ లైక్ చేసేవారు ఎవరంటే అన్నీ తెలిసి అవేర్నెస్ ఉన్న వాళ్ళు దీనికి ఎక్కువ లైక్ చేస్తారన్న. ఆల్మోస్ట్ మనకి కూడా బుక్ అవుతున్నాయి, ఇక్కడ కూడా బాగానే నడుస్తుందన్న.
ఓకే అన్న, మన సిద్దిపేట పరిసరాల్లో మీరు మూడు సంవత్సరాల నుంచి ఈ యొక్క చేస్తున్నారు. చేసినప్పుడు మూడు సంవత్సరాల మీ అనుభవంలో సిద్దిపేట ప్రాంత వాసులు ఏ విధంగా తీసుకున్నారు, అసలు తీసుకున్నారా, దీనిపైన ఏమైనా ఇంట్రెస్ట్ చూపెట్టారా లేదా?
యూత్ అనేది ఎట్రా ఎక్కువ అట్రాక్టివ్ అయితే లేరన్న. అన్నీ తెలిసి అవగాహన ఉన్న మన ఫార్టీ ఫైవ్ ప్లేస్ ఉన్న ఏజ్ వాళ్ళు ప్లస్ మహిళలు ఉంటారు కదా, యూనిటీ మహిళా సంఘాలు, వాళ్ళందరూ కలిసి ఒక ఐకమత్యంగా విగ్రహాలను ఏర్పాటు చేసుకొని భక్తి శ్రద్ధలతో జరుపుకుందామని గత మూడు సంవత్సరాల నుంచే మనకు వాళ్ళే మే మ్యాక్సిమం థర్టీ నుంచి ఫార్టీ ప్లస్ ఎబో ఉన్న వాళ్ళే మన దగ్గరికి వచ్చి ఎక్కువ విగ్రహాలు తీసుకుంటారన్న.
ఓకే అన్న, అదేవిధంగా ఇప్పుడు ఇక్కడ కొన్ని అయితే విగ్రహాలు ఉన్నాయి, నేను కౌంట్ అయితే చేయలేను, మీకైతే ఐడియా ఉంటుంది. సో ఇవన్నీ సేల్ అయ్యాయా లేదా? ఇంకా
ఆల్మోస్ట్ బుక్ అయిపోయినాయి అన్న. పెద్ద పెద్ద విగ్రహాలు అన్నీ ఆల్మోస్ట్ సెవెన్ ఎయిట్ ఫీట్ ఉన్నాయన్నీ బుక్ అయిపోయినాయి. చిన్న విగ్రహాలు ఉన్నాయి. చిన్న విగ్రహాలు ఎవరు అంటే మన అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు కింద సెల్లార్లో పెట్టుకోవడానికి వాళ్ళు ఎక్కువ లైక్ చేస్తారు. వాళ్ళు కూడా మనకు రెగ్యులర్ కస్టమర్స్ ఉన్నారు, మనకు ఫోన్లు కాంటాక్ట్లో ఉంటారు, అవి కూడా బుక్ అయిపోతాయి అన్న ఆల్మోస్ట్.
మన సిద్దిపేట ప్లేస్లో ఈ యొక్క ప్లేస్లోనే ఉందా, ఇంకా వేరే ఏమైనా చోట్ల ఉందా మట్టి విగ్రహాలకు సంబంధించిన ఏరియా?
మట్టి విగ్రహాలు నాకు తెలిసి నేను గత మూడు సంవత్సరాల నుంచే విగ్రహాలను ఏర్పాటు చేస్తున్నాం, కానీ మట్టి విగ్రహాలు ఎక్కడ లేవన్నా. మన ఈ కార్పొరేషన్లో వాళ్ళకి సమ సంస్థకు సంబంధించి మనం ఏర్పాటు చేయడం జరుగుతుంది. మన తెలిసి సిద్దిపేటలో ఎక్కడ లేదన్న, మనమే ఏర్పాటు చేస్తున్నాము.
ఓకే అన్న, మట్టి విగ్రహాలు అనడంతోటే మనం చిన్నప్పుడు ఏదో చిన్నపిల్లలాగా ఉన్నప్పుడు అయితే చేసి ఆడినాం, కానీ ఈ మధ్యలో జనరేషన్ కూడా చాలా చెప్తున్నాం, అందరు కూడా చెప్తున్నారు. సో మీరు జనాలకు అంటే ఇప్పుడుండే యూత్ ఎట్లా అంటే మండపాలు పెట్టి ఆ ప్లాస్టింగ్ ఆఫ్ ప్యారిస్ను ఎక్కువ వాడుతున్నారు కాబట్టి వాళ్ళకి మీరేమైనా సందేశం ఇవ్వాలనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఇవ్వాలన్న, ఎందుకంటే మనం అన్నీ తెలిసి మనము ఈ జనరేషన్లో మొత్తం అట్రాక్టివ్ దేనికంటే ఫోన్కి అలా ఇలా అట్రాక్టివ్ అయిపోయారు. సో దానికి కాకుండా మంచి సందేశం ఇవ్వాలి, ప్రజలకు మంచి అవేర్నెస్ ఇవ్వాలంటే ఇలాంటి ఏర్పాటు చేయాలి. మళ్ళీ జనాలకు కొద్దిగా అవగాహన రావాలి ఖచ్చితంగా వీటిపైన రావాలని కూడా నేను కోరుకుంటున్నాను అన్న. భక్తి శ్రద్ధలతోటి వినాయకుని పండుగ జరుపుకోవాలి. ఈ వినాయకుని పండుగ అనేది ఐక్యమత్యం కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది ఐకమత్యంగా అందరూ కలిసి ఏర్పాటు చేసుకోవాలి.
ఒకటన్నా చివరిగా ఇప్పుడు ఒక్కసారి మనం వినాయక దగ్గరికి వెళ్దాం. అసలు మీరు ఏమేమి యూజ్ చేశారు ఇక్కడ, దీంట్లో ఉన్న స్పెషల్ దానికి దీనికి మనకి ఏంటి డిఫరెంట్ అనేది ఒక్కసారి మీరు క్లుప్తంగా మన జనాలకైతే వివరించండి.
యాక్చువల్గా ఇదంతా మట్టి వర్కే ఉంటుంది అన్న. ఇది వచ్చేసి క్లాత్ వర్క్ ఉంటుంది, ఇది మట్టి వర్క్ ఉంటుంది. ఇది ఏంటంటే మన బంకమట్టి ఉంటుంది కదా, బంకమట్టిని మన పిండి టైప్లో జల్లెడ ఏంటిది దంచి జల్లెడ పట్టి ఈ పిండి టైప్ది మన క్లాత్ ఉంటుంది. క్లాత్ పైన కొట్టేసి ఈ పెట్టేశారన్న. ఇది మ్యాక్సిమం ఒక ఆరు నుంచి ఏడుగురు లేబర్స్, ఒక్కటి తయారు చేయాలంటే ఆరుగురు నుంచి ఏడు లేబర్స్ పడుతుంది. ఆరడానికి టూ త్రీ డేస్ ఖచ్చితంగా పడుతుంది అన్న. సో దానికోసం కొద్దిగా టైం స్పెండ్ అవుతుంది కాబట్టి కొద్దిగా అమౌంట్ ఎక్కువ పడుతుంది. మళ్ళీ మనం తెప్పించాల్సిన తెప్పించేది ఎక్కడి నుంచి అంటే వరంగల్ నుంచే తెప్పిస్తామన్న. ఇది టోటల్ హ్యాండ్ మేడే ఉంటుంది, ఎలాంటి కెమికల్ అది ఇది ఏమి ఉండదు. మొత్తం ఇది పెయింటింగ్ పెయింటింగ్ కూడా వచ్చేసి నార్మల్ పెయింటింగ్ ఉంటుంది, అది అది కెమికల్ పెయింటింగ్ ఉండదు. ఇది మొత్తం ఇది వచ్చేసి డిజైన్ కోసం ఏర్పాటు చేసినాం. ఇది క్లాత్ క్లాత్ ఉంటుంది అది.
అయితే ఇప్పటి వరకు అయితే మనకు బ్రదర్ లిఖిత్ అయితే మాట్లాడారు. అయితే మట్టి వినాయకులపై ఏ విధంగా జనాలు రియాక్టర్ అవుతున్నది ఆ ఆ యొక్క విషయాన్ని అయితే క్లుప్తంగా చెప్పడం అయితే జరిగింది. ప్రస్తుతం ఈ జనరేషన్లో ఏంటంటే ఈ యొక్క ప్లాస్టిక్ ఆఫ్ ప్యారిస్ మీద ఎక్కువ మోతాదులో ఇంట్రెస్ట్ చూపెడుతుర్రు. కానీ వాటిపై కాకుండా మన వాతావరణాన్ని, మన కాలుష్యాన్ని కూడా ఆ, మంచిగా ఉప్- ఆ, అంటే ఆ, నిషేధరహితంగా ఉంచాలనే ఉద్దేశంతో మాత్రం ఈ యొక్క విగ్రహాలకైతే ప్రాధాన్యం ఇవ్వాలని అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగింది. సో చూస్తున్నటువంటి ప్రేక్షకులారా, మీరు కూడా ఏంటంటే మట్టి విగ్రహాలకైతే ఎన్నో మనం అనుకుంటున్నాం కానీ చేయట్లేదు. పనుల ద్వారా చేయడానికైతే ముందడికి రమ్మని నేను మా Z four news ద్వారా ఆ, బ్రతిమలాడుకుంటున్నాను. So anyway, thanks to all.